Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు నాటు ఈతకాయలతో జ్యూస్ చేశానండి. సూపర్ టేస్ట్ ఉందండి, అమృతంలానే ఉంది. మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే కనుకనే తెలుస్తుందండి ఆ టేస్ట్. చిన్న ఈతకాయలండి ఇవి, పెద్దవి కూడా కాదు. చాలా బాగుంది. ఎంత టేస్ట్ ఉందంటే ఎంత రుచిగా ఉందండి అసలు. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మీరు కూడా ట్రై చేస్తే ఎవరికైనా నచ్చుతుందండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. మీరు కూడా ఖచ్చితంగా ఎక్కడైనా దొరికితే కనుక ట్రై చేయండి. దీని ప్రొసీజర్ ఇప్పుడు మన వీడియోలో మనం చూద్దాము. చూసారా, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అమృతంలా ఉందండి, చాలా రుచిగా ఉంది. ఇప్పుడు మనం దీన్ని ప్రిపరేషను మన వీడియోలో చూసేద్దాం. ఫ్రెష్ ఈతకాయలు అనేవి నాటు ఈతకాయలు తెలు మా తెలిసిన వాళ్ళు ఇచ్చారు. చూసి వీటిని ఏంటంటే ఇది తీసుకున్నాం కదండి, వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ వాష్ చేసుకొని స్ట్రైనర్లో స్ట్రైన్ చేసేసుకుంటే ఏంటంటే ఆ వాటర్ ఏదైనా ఉన్నా కూడా పోతుంది అన్నట్టు. చూసారా, కడిగి నీట్గా ఇలా వాష్ చేసేసుకో పెట్టుకోవాలి. దీని గింజ మనం సీడ్ ఎక్కువ ఉంటుంది కదా, దీన్ని ఎలా తీయాలి, దీనికి ఒక టిప్ ఉందండి. టెక్నికల్గా మనం ఏం చేయాలంటే వాటర్ పెట్టుకొని ఒక హాఫ్ గ్లాసే వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ వాటర్ని మనము పారిపోయకూడదండి, మళ్ళీ జ్యూస్లోనే యాడ్ చేసుకోవాలి. సో ఈ వాటర్ పెట్టుకొని ఇలా బబుల్స్ వచ్చేవరకు మరిగించుకోవాలండి. ఇలా బబుల్స్ వచ్చినప్పుడు మనం ఈ స్టవ్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఈ కాయలు వేయాలి. చూసారా, వేస్తుండగా చెట్లు పోతున్నాయండి, పగిలిపోయి స్కిన్ అంతా బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. చూసారా, మనం వేసినవన్నీ కూడా చిట్లిపోతున్నాయి. ఆ వేడికి సరిపోతుంది, ఆ వేడికి మనకి చక్కగా వచ్చేస్తాయండి. చూసారా, ఆ వేడికే మొత్తం చిట్లిపోయినట్టు అయిపోతున్నాయి. ఇప్పుడు మనం వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతే మనం హ్యాండ్ తోటి స్క్వీజ్ చేసుకుంటే ఆ సీడ్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. దీనిలో ఎక్కువ సీడ్స్ ఉంటాయండి, చిన్న ఈతకాయలు కాబట్టి. చూసి కంప్లీట్గా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మనం ఇప్పుడు చూడండి చల్లారిపోయింది. చేతితోటే స్క్వీజ్ చేసుకుంటే సీడ్ అంతా బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. మనం వాటర్లో హాట్ వాటర్లో వేయటానికి రీజన్ ఇదేనండి. మనం గింజ తీయాలి అని అంటే దానికి ఎలా ఏదో ఒక టెక్నిక్ అంటూ ఉండాలి కదా మరి. సో ఇలా వేస్తే ఏమవుతుంది, ఈజీగా వచ్చేస్తుందండి స్క్వీజ్ చేసుకోవడానికి. చూసారు ఇప్పుడు ఎన్ని గింజలు ఉన్నాయండి, ఇవన్నీ తీసి సపరేట్ చేసేసి పెట్టుకుందాం. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం స్క్వీజ్ చేసుకున్న గ్రేవీని అంతా దానిలో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీనికి టేస్ట్కి సరిపడా నేనైతే బెల్లం వేస్తున్నానండి. మీరు ఉంటే లైన్ డేట్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే పంచదార అయినా వేసుకోవచ్చు. అన్నిటికంటే బెటర్ ఏంటంటే బెల్లం, ఐరన్ ఉంటుంది కాబట్టి బెల్లం it's a good for health. బెల్లం టేస్ట్కి సరిపడా వేసుకున్నాను. మీరు కొంచెం తక్కువ స్వీట్ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాం. చూసారా ఎంత బాగుందో అండి కలర్ఫుల్గా గ్రేవీ జ్యూస్. అసలు చూస్తుంటే నోరూరిపోతుంది. దీనిలో మంచి చిక్కటి మిల్క్ యాడ్ చేసుకోవాలండి, పాలు. దాంతో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాం. చూసారా, చాలా బాగుందండి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసేసుకుందాం. చేసుకొని కొంచెం మీరు కూల్గా తాగాలి అనుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే బాగుంటుందండి. నేనైతే అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను కొంతసేపు, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే కూల్ అయిపోయింది. చూసారా, చక్కగా క్రీమీగా ఉంది. ఇప్పుడు మనము గ్లాసెస్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఆ గ్లాస్ తీసుకొని, ఇది కూడా ఒక చిన్న టిప్ ఉంటుందండి. దీన్ని మనం వేసేటప్పుడు కొంచెం హైట్ పెట్టి వేయాలి. వేసినప్పుడు ఏంటంటే బబుల్స్ లాగా వస్తుంది. మన కాఫీ ఎలా మిక్స్ చేసుకుంటాం అలా. చూసారా, అప్పుడు టేస్ట్ అద్దరిపోతుందండి. ఇప్పుడు దీనిలో నేను కొంచెము హార్లిక్స్ వేసాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, బూస్ట్ అయినా హార్లిక్స్ అయినా, లేదు అన్నా కూడా చాలా బాగుంటుంది. అది వేస్తే ఇంకొంచెం బాగుంది అన్నట్టు. అలా వేసుకొని ఈ సమ్మర్ సీజన్లో కూల్ కూల్గా తాగుతుంటే అండి అసలు స్వర్గమే అండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు ఎవరైనా కూడా దీన్ని కొనుక్కొనైనా ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది నేను చెప్పిన దానికంటే. Thank you friends, thank you for watching my channel. Please like.